మనతో పాటుగా టీడీపీ యాక్టివిస్ట్ శశి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. హాయ్ అండి శశి గారు.
నమస్తే అండి.
శశి గారు, పరకామణి కేసు కీలక దశలో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కేసులో ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో సతీష్ కుమార్, ఆయన హత్యకు గురిగావింపబడ్డారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి, ఇది హత్య అని తేలకముందే వైసీపీలో ఉండే కొంతమంది పేటీఎం బ్యాచ్, కొంతమంది దొంగలు ఇది ఆత్మహత్య అని మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఇది Jaganmohan Reddy criminal mind set ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. తప్పు చేస్తారు, ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి 100 తప్పులు చేస్తారు. ఇవి తప్పించుకోలేరు కదా, గతంలో కూడా నేను ఈ విధంగా తప్పించుకున్నా, ఇప్పుడు కూడా తప్పించుకోవచ్చు కదా అనుకుంటే ఇప్పుడు ఉండేది కూటమి ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. గతంలో బాబాయ్ హత్యను ఎలా మార్చారు? ఫస్ట్ గుండెపోటని సాక్షిలో స్క్రోలింగ్ వస్తుంది, అది తెలుసుకొని మాట్లాడితే అది అప్పటికప్పుడు గొడ్డల పోటుగా మారిపోతుంది. ఆ గొడ్డల పోటు మారిపోయిన తర్వాత దాన్ని నారాసుర రక్త చరిత్ర అని పక్క రోజు పేజీలో ప్రింట్ వేస్తారు. తీరా ఫైనల్గా తేలింది ఏందా అంటే చేయించింది వీళ్ళే, వాళ్ళ ఇంట్లో వాళ్ళే, వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకో ఉంటాడు. అది చరిత్ర ఆ కేసులో. ఈ కేసులో ఈ పరకామణి ఇష్యూలో దాదాపు 100 కోట్లకు పైగా చేతులు మారింది అని చెప్పి విచారణ జరుగుతూ ఉండడం, ఈ విధంగా దీనిపై హైకోర్టు కూడా సీరియస్గా వార్న్ చేయడం, నిందితులను పట్టుకొని కరెక్ట్గా శిక్షించండి, ఎంక్వైరీ జాప్యం చేయొద్దండి అని చెప్పిన సంఘటనలో ఇది ఆల్రెడీ ఒకసారి విచారణకు వచ్చిన సతీష్ కుమార్ గారు రెండోసారి విచారణకు వచ్చే సందర్భంలో ఇక్కడ మరణించడం జరిగింది. ఇది మరణించాడు, ఇది జరిగింది. ఈ జరిగిన విత్ ఇన్ అవర్స్లో వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా వీళ్ళంతా కూటమి ప్రభుత్వం పెట్టి కక్ష సాధింపు చేసింది, ప్రెషర్ పెట్టింది, అందువల్ల ఆత్మహత్య అని వీళ్ళకి వీళ్ళే సొంత రాతలు రాసుకునేస్తున్నారు. ఇంకా విచారణ జరగకుండా, ఎంక్వైరీ జరగకముందే. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి, వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, ఇది నిన్న పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలింది ఏంటంటే అది హత్య చేయబడ్డారు అని చెప్పి. ఎవరు హత్య చేశారు మీరు చెప్పండి. దీన్ని బట్టి చూస్తే ఎవరు హత్య చేస్తుంటారు?
ఎవరైతే భుజాలు తడుముకున్నారో వాళ్ళే హత్య. bhumana karunakar reddy కానివ్వండి, yv subbareddy కానివ్వండి, వీళ్ళదే పాత్ర ఉండొచ్చు అని అనుమానం.
ఇప్పుడు వీళ్ళని ఏం చేయాలి? అందుకే కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తుంది, దీన్ని విచారణని త్వరితగతిన చేస్తుంది. అదేవిధంగా దీంట్లో ఎవరున్నా, ఎంత పెద్ద వాళ్ళున్నా శిక్షిస్తారు. ఒకటి చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ఒక మాట చెప్పారు, వివేకానంద రెడ్డి గారి కేసు అప్పుడు మేము ఏమరపాటు అయి ఉండొచ్చేమో కానీ ఇప్పుడు ఇంకా అలాంటి సంఘటనలు చేసి మళ్ళీ మా పైన దొయ్యాలనుకుంటే మేము చూస్తాం ఊరుకోం, బెల్ట్ తీస్తాం, తాట తీస్తాం అని క్లారిటీగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
సార్, మీరు
దానికి తగ్గట్టుగానే రేపు విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత నిందితులు ఎంత పెద్ద వాళ్ళున్నా వాళ్ళని దోషులుగా నిలబెట్టి వాళ్ళని శిక్షిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా ఇటువంటి సంఘటనలపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మీరు అన్నట్టుగానే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు చూసుకున్నట్లయితే గడిచిన 7 ఏళ్లలో కూడా ఇది ఒక కొలిక్కి రాలేదు. మరి పరకామణి అంశం కూడా ఆ విధంగానే మిగిలిపోతుందని కొందరు చెప్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
ఒకటండి, వివేకానంద రెడ్డి గారి కేసు సిచ్యువేషన్ వేరు, ఈ కేసు సిచ్యువేషన్ వేరు. అది జరిగిన తర్వాత 5 ఏళ్ళు ఎవరు అధికారంలో ఉన్నారు? ఎలక్షన్ టైంలో వివేకానంద రెడ్డి గారు చనిపోయారు. అప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి, ఎలక్షన్ అయిపోయింది. ఆ తర్వాత ఎవరు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సిబిఐ అన్నాడు. తర్వాత సిబిఐ వాళ్ళు విచారణకు వస్తే ఆ సిబిఐ వాళ్ళని కూడా అడ్డుకొని అవినాష్ రెడ్డిని కాపాడింది ఎవరు? రాష్ట్రం మొత్తం చూసింది. పులివెందుల్లో ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరు చేయించారు, ఎవరు చేస్తున్నారు అని. ఇంత క్లారిటీగా మీ ముందు అన్నీ ఉన్నాయి కదా, అవునా కదా?
అవును.
ఇప్పుడు రానున్న రోజుల్లో సునీత గారికి న్యాయం జరుగుతుంది. పరకామణి కేసులో కూడా నిందితుల్ని ఖచ్చితంగా ఆ భగవంతుడు శిక్షిస్తాడు, చట్టం కూడా శిక్షిస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళని వీళ్ళు చిన్న చితకా తప్పు కాదు, పక్కనోడు జోబిలో ఒక 10 రూపాయలు తీయడం అనేది చాలా పెద్ద తప్పు. అలాంటిది వడ్డీ కాసుల వాడు వెంకటేశ్వర స్వామి దగ్గర వీళ్ళు ఆ డబ్బును తీశారంటే, దానికోసం సెటిల్మెంట్ రాజీ చేసుకునే దానికి వచ్చారంటే, దాన్ని చేతులు మార్చుకున్నారంటే ఆస్తులు వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో అర్థం చేసుకోండి. భగవంతుడితోనే ఆటలాడుతున్నారు. ఆ భగవంతుడికి పెట్టే ప్రసాదాన్ని కల్తీ చేసి ఒక వ్యాపారం చేస్తే, ఆ భగవంతుడికి భక్తులు చెల్లించిన డబ్బుని ఆయన కుబేరుడికి కట్టుకునే అప్పుని, వడ్డీని వీళ్ళు దొంగలించారంటే వీళ్ళ ఎంత పాపం మూట కట్టుకున్నారో ఆలోచించండి. దాన్ని రాజీ చేసి వీళ్ళ ఆస్తులు దోచుకోవాలనుకున్నారంటే ఆ భగవంతుడు క్షమిస్తాడా? క్షమించడు. ఖచ్చితంగా భగవంతుడు వాళ్ళని ఏం చేయాలో అది చేస్తాడు. చట్టం ముందు వాళ్ళని దోషులుగా నిలబెట్టి రానున్న రోజుల్లో ఇలాంటి తప్పులు చేయాలంటే భయపడే విధంగా ఉంటుంది ట్రీట్మెంట్ అని తెలియజేసుకుంటున్నాం.
Okay sir, thank you sir.